సోదరులారా, తెలంగాణలో కాంగ్రెస్ నాయకులకు స్థానిక ఎన్నికల్లో ఏఐసిసి మాట గురించి మనం చాలా చెప్పడం జరిగింది. కానీ దురదృష్టకరం ఏంటంటే స్టార్టింగ్లో అర్థం కాలే, ఇప్పుడిప్పుడే వీళ్ళు అర్థం చేసుకున్నారు. దీనికి ఒక ఉదాహరణగా మీ అందరికీ కూడా తెలపాలని వికలాంగుల సంఘాలకు, కాంగ్రెస్లో పనిచేస్తున్న వికలాంగులకు, మరియు కాంగ్రెస్ నాయకులకు, ప్రభుత్వ ప్రజాప్రతినిధులందరికీ కూడా తమిళనాడు కాంగ్రెస్ తమిళనాడు పీసీసీ అంటే తమిళనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఒక ఒక మంచి లెటర్ తెలంగాణకు రాసిన లెటర్లో ఎంత క్లియర్గా చెప్పారంటే, it is submitted that All India Congress Committee in our parliamentary elections manifesto assured to provide representation local bodies for persons with disabilities on par with Chhattisgarh. ఎంత క్లియర్గా ఉందంటే All India Congress Committee parliamentary election మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారము వికలాంగులకు స్థానిక సంస్థల్లో అవకాశాలు ఇవ్వాలి ఛత్తీస్గఢ్ మాదిరిగా అని దాన్ని మెన్షన్ చేసిండ్రు. ఛత్తీస్గఢ్ మాదిరిగా అంటే ఛత్తీస్గఢ్ ఏం చెప్తుంది, మనం చాలాసార్లు మాట్లాడుకుందాం. పంచాయతీలో ఒక పురుషుడు ఒక స్త్రీ ప్రతి పంచాయతీలో. ఈరోజు మన దగ్గర పదమూడు వేల పైన పంచాయతీలు ఉన్నాయి పంచాయతీలు ఉన్నాయి. అంటే పదమూడు వేలు అంటే పురుషుడు ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు. ఇది ఎవరికి? ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్లో ఉన్న వికలాంగులకు మేలు జరుగుతుంది, కాంగ్రెస్లో పనిచేసిన వికలాంగులకు మేలు జరుగుతుంది. ప్రతి గ్రామంలో ఇద్దరు వికలాంగుల నాయకులుగా పంచాయతీలో గొప్పగా మాట్లాడే అవకాశం దొరుకుతుంది. మరి ఈరోజు పంచాయతీ స్థాయిలో పనిచేసిన వికలాంగుల సంఘాలు ఏం చేస్తున్నాయి? మండల స్థాయి నాయకులు ఏం చేస్తున్నారు? రేపు జిల్లా స్థాయి, రేపు ఎంపీటీసీల దగ్గర మండలంలో, జిల్లా పరిషత్లో మనకు నామినేటెడ్ అవకాశాలు వస్తాయి. స్థానిక సంస్థలు అంటే ఒక పంచాయతీ కాదు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జడ్పీపీలు, ఎంపీపీలు, తర్వాత మున్సిపాలిటీ గ్రేడ్ వన్ మున్సిపాలిటీలు, నగరపాలికలు, మెట్రో కార్పొరేషన్, ఇవన్నీ కూడా మనకు స్థానిక సంస్థలు వస్తాయి. ప్రతి దగ్గర మనకు ఒక పురుషుడు స్త్రీ వీళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం ఛత్తీస్గఢ్ మోడల్ ప్రకారం అమలైతే మనకు దాదాపు ఎంతమంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇరవై ఆరు ఇరవై ఆరు వేల మంది పైన, అంటే ప్లస్సే ఇరవై ఆరు వేల మంది ప్లస్ మనకు రాజకీయంగా వికలాంగులు లబ్ధి పొందుతారు. ఇందులో కాంగ్రెస్ కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తొంభై వంద వంద శాతం కాంగ్రెస్ ఉన్న వాళ్ళకు ఉంటాయి, ఎందుకంటే నామినేటెడ్ ఇది. కాంగ్రెస్ నాయకులు అర్థం చేసుకోవాలి, ఇది స్పెషల్గా కాంగ్రెస్ పనిచేస్తున్న గ్రామ నాయకులు అర్థం చేసుకోవాలి. మీరు పార్టీకి పనిచేసారు, పార్టీని గెలిపించారు, ప్రభుత్వం తెచ్చిర్రు, కానీ మీరు ఇంట్లో కూర్చుంటే ఎవరు అడగాలి? ఇది ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని ఎవరు అడగాలి? తమిళనాడు అమలైంది, అక్కడ వికలాంగుల సంఘాలు రోడ్ల మీదకి ఎక్కిర్రు, అడిగిర్రు, సాధించుకున్నారు. మళ్ళీ తెలంగాణ మన మీద అభిమానంతో మన రాష్ట్రానికి కూడా న్యాయం జరగాలని మనకు లెటర్ రాశారు. అంటే అక్కడ కాంగ్రెస్ సంపూర్ణమైన ప్రభుత్వం కాదు, డిఎంకే ప్రభుత్వం, కాంగ్రెస్ మద్దతు పార్టీ అయినా కానీ వాళ్ళు గౌరవించారు. మరి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఏఐసిసి పరిశీలకులతో నడుస్తుంటుంది ఇక్కడ. తర్వాత ఇక్కడ ముఖ్యమంత్రి పూర్తి స్థాయి మెజారిటీ కాంగ్రెస్. అందుకే కాంగ్రెస్లో వికలాంగుల నాయకులకు మరియు మండల జిల్లా నాయకులకు మరియు రాష్ట్ర నాయకులకు భవిష్యత్తు ఇది చారిత్రాత్మకమైనటువంటి ఒక సా సాధన, అంటే ఒక ఒక రిజల్ట్, మన యొక్క సక్సెస్. దీన్ని మీరు మర్చిపోవద్దు. ఇరవై ఆరు వేల మందికి పైసా ఖర్చు లేకుండా, ఒక్క పైసా కూడా ఖర్చు ఉండదు, ఒక్క పైసా కూడా ఖర్చు ఉండదు. ఇరవై ఆరు వేల మందికి న్యాయం జరుగుద్ది. అందరూ కూడా వికలాంగుల సంఘాలు పార్టీలకు అతీతంగా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వికలాంగులు బయటికి రావాలి. అందరం కలిసి మన హక్కులను సాధిద్దాం. Thank you.
అందరికి నమస్కారం. ఈ జవాబు ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి జవాబు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.